మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
మొన్నటిదాకా ఆ జిల్లా గులాబీ పార్టీకి కంచుకోట. రెండుసార్లు అధికారంలోకి రావడంలో వెన్నుదన్నుగా నిలిచిన రాజకీయ ఖిల్లా. కానీ ఇప్పుడు అక్కడ సీన్ రివర్స్ అయింది. మాజీ ఎమ్మెల్యే తీరుతో నాయకులు పార్టీకి దూరం అవుతున్నారు. అప్పటి kcr ఫార్ములానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కలిసొస్తుందే? అభివృద్ధి మంత్రం జపిస్తూ నేతలు కండువాలు మార్చేస్తున్నారా? ఇంతకీ అదే జిల్లా, ఎందుకు ఈ పరిస్థితి?
అధికారంలో ఉన్నప్పుడు కాస్త నిర్లక్ష్యం చేసినా ఎవరూ ఎటూ పోరు. పవర్ పోయాక అందరినీ ఓ కంట కనిపెట్టుకుని ఉండకపోతే అలర్ట్ అయ్యేలోపు ఎవరూ మిగలరు. బీఆర్ఎస్ ఒకప్పటి కంచుకోట ఓరుగల్లు జిల్లాలో ఇప్పుడు జరుగుతోంది అదే. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ తాజా మాజీ ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేల తీరు నచ్చక పార్టీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీలు అధికార పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఉద్యమాల ఖిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలో రోజురోజుకి కారు పార్టీ ఖాళీ అవుతోంది. మొన్న గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు, నిన్న నర్సంపేట మున్సిపాలిటీ కౌన్సిలర్లు, నేడు భూపాలపల్లి కౌన్సిలర్లు ఒకరి తర్వాత ఒకరు బీఆర్ఎస్ని వీడుతున్నారు. రాజకీయ భవిష్యత్తు కోసం అధికార కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నారు. స్థానిక నేతలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు కూడా అదే బాట పట్టడంతో పార్లమెంట్ ఎన్నికల తర్వాత brs party మనుగడ కష్టమేనంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అగ్రనాయకత్వం నుంచి జిల్లాల నాయకుల దాకా తమను నిర్లక్ష్యం చేశారన్న అసంతృప్తి ఉంది గులాబీ కేడర్లో. సమస్యలు వచ్చినప్పుడు అండగా నిలబడలేదన్న ఆవేదన చాలా మందిలో ఉంది. అధికార పార్టీకి అండగా నిలిచినా సంక్షేమ పథకాలు అందక అప్పటి ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడంతో అసెంబ్లీ ఎన్నికల్లో కారు స్పీడ్కి బ్రేక్ పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 స్థానాల్లో 10 సీట్లను congress party గెలుచుకుంది. సిట్టింగులను కాదని కొత్త వారికి ఇవ్వడంతో బీఆర్ఎస్ ఆ 2 సీట్లైనా గెలిచింది. ఎన్నికల తర్వాత జరుగుతున్న పరిణామాలు బీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం కలిసి రావడం లేదంటున్నారు. స్థానిక సంస్థల్లో కౌన్సిలర్లు, కార్పొరేటర్లు పార్టీ మారితే తమ మనుగడ కోసం తప్పడం లేదనుకోవచ్చు. ప్రజలకు ఇచ్చిన హామీల కోసమో లేకపోతే ఖర్చు పెట్టి గెలిచాం కాబట్టి పనులు చేసుకునేందుకో వెళుతున్నారని అనుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం కేడర్ని అస్సలు పట్టించుకోవడం లేదని తాజా మాజీ ఎమ్మెల్యేలపై ఆరోపణలు చేసి మరీ పార్టీ వీడుతున్నారు. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని స్థాయిల్లో ఈ సమస్య ఉందన్న మాట వాస్తవం. ఇదే పరిస్థితి కొనసాగితే పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీ మనుగడ కష్టమన్న చర్చ నడుస్తోంది. గతంలో రాజకీయ పునరేకీకరణ పేరుతో అన్ని పార్టీల వారిని చేర్చుకుని బీఆర్ఎస్ని కలగూరగంపలా చేశారే తప్ప కొత్త నాయకత్వాన్ని ఎదగనివ్వలేదన్న అసంతృప్తి పార్టీ శ్రేణుల్లో ఉంది. దీంతో అభివృద్ధి జరగాలి అంటే అధికార పార్టీతో ఉండాలని ఇప్పుడు నేతలు అదే రూట్లో వెళుతుండడం బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో వారం రోజులుగా రోజు ఎక్కడో చోట బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పార్టీని వీడుతున్నారు. మాజీ deputy CM Tatikonda Rajaiah, GWMC sitting corporator Dasyam Abhinav Bhaskar పార్టీని వీడడం మాత్రం బీఆర్ఎస్కి జిల్లాలో తీవ్ర నష్టం చేసేలా ఉంది. అభినవ్ భాస్కర్ మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు, దాస్యం వినయ్ భాస్కర్ అన్న కొడుకు. కుటుంబ సభ్యులనే నిలువరించలేని నేతలు పార్టీని ఇంకేం కాపాడుతారన్న చర్చ మొదలైంది. ఇవన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో పార్టీని కాపాడుకోవడం బీఆర్ఎస్ నాయకత్వానికి పెద్ద సవాలే కాబోతోంది. ఈ పరిణామాలపై అధిష్టానం kcr, కేటీఆర్ ఎలా స్పందిస్తారోనని గులాబీ కేడర్ ఎదురు చూస్తోంది. దిద్దుబాటు చర్యలు తీసుకుని పరిస్థితుల్ని చక్కబెడతారో, ఉండేవాళ్లే ఉంటారని మొండికి పోతారో చూడాలి మరి.